Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము, నాతో పోరాడు వారితో పోరాడుము. నిన్నటి దిన వాక్య సందర్భము కొనసాగింపు. అపవాది తంత్రములు గలవాడు, ప్రధానులను కలిగినవాడు. వాడు అధికారులను మరియు లోకనాథులను కలిగియుండుట మాత్రమే కాక దురాత్మ సమూహములు గలవాడై భూమి మీదను ఆకాశమండలమునందును అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కొందరు ఇలాగే కనబడుతుంటారు. అటు ఇటు రోడ్ల వెంబడి తిరుగుతూ దురాత్మ పట్టిన వారిలా ప్రవర్తిస్తారు. వీరికి యేసునామ శక్తితో గద్దింపు కావలసిందే. యెహోషువ నాయకత్వములో దేవుడు ఇశ్రాయేలీలకు వాగ్దానం చేసిన దేశాన్ని స్వాధీనపరుచుకొనుటకు వారికి ఎదురైన హాయి అనే ఒక చిన్న పట్టణము వాసులతో పోరాడగా ఓడిపోయినప్పుడు నాయకుడైన యెహోషువ దేవుని ఎదుటకు వెళ్ళి తన బట్టలు చింపుకొని దేవుని సహాయమును వేడుకొన్నాడు. వారి మధ్య ఉన్న ఆకాను పాపమును దేవుని హెచ్చరికను బట్టి నిర్మూలం చేయగా ఆ చిన్న హాయి పట్టణమును స్వాధీనం చేసుకొని ముందుకు సాగారు. నీ జీవితంలో ఉన్న పాపాన్ని నిర్మూలం చేయకపోతే అపవాదితో పోరాడే పోరాటములో విజయం పొందలేం. ఎందుకంటే దేవుని సహాయం ఉండదు. నీ పోరాటములో నిండియున్న నీ జీవితంలో విజయ శిఖరము అధిరోహించాలంటే నీ పోరాటము నీవు కాదు, నీ పక్షమున బలవంతుడైన దేవుడు పోరాడినప్పుడే నీవు విజయాన్ని స్వాధీనం చేసుకొనగలవు. అది హాయి లాంటి చిన్న పట్టణము కావచ్చు, లేదా గొలియాతు లాంటి పెద్ద సమస్య అయినా కావచ్చు. నీవు పోరాడే సమస్య ఎలాంటిది, ఎంత పెద్దది అనేది కాదు. నీ సమస్యలలో పోరాడే నీ పోరాటములో దేవునిని కలిగి ఉన్నావా లేదా అనేదే ప్రాముఖ్యత. సమస్యలు అనే పోరాట ఊబిలో ఉచ్చులో కూరుకుపోయేలా చేసి బంధించేది సాతాను, అపవాది. ఈ విధముగా నీవు కొట్టుమిట్టులాడుతుంటే నిన్ను చూసి నవ్వుకుంటుంది వాడే.
దేవుడు నీ ఈ బాధను, అవమానమును చూస్తూనే ఉంటున్నాడు. దావీదు వలె నీవు నీతో పోరాడే వారితో పోరాడమని నీ జీవితంలోనికి ఆహ్వానిస్తావా అని ఎదురు చూస్తూ ఈ సందేశాన్ని నీకు తెలియచేయుచున్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆలోచన? నీవు హృదయపూర్వకంగా నీ జీవితంలోనికి సంపూర్ణముగా ఆహ్వానించు, విజయమును పొందు. కనాను అనే పట్టణములో ప్రభువు దేవుని రాజ్య సువార్తతో సంచారం చేయుచుండగా దయ్యం పట్టిన తన కుమార్తెలో ఉన్న దయ్యముతో పోరాడలేక ప్రభువును తన కుమార్తెకు పట్టిన దెయ్యముతో పోరాడి విడిపించమని ఆయన పాదశరణు వేడుకుంది ఒక స్త్రీ. ప్రభువు ఆమె విశ్వాసమును పరీక్షించు నిమిత్తము కాదన్నా ఆమె ఆయనను విడువక విసుకక ప్రార్థించింది. యబ్బోకు రేవు యొద్ద యాకోబులాగా ప్రభువు మన విశ్వాసమును పరీక్షించుట మంచిది, అది మనకు ఎంతో మేలు. ప్రభువు ఆమె విశ్వాసమును ఘనపరిచి ఒక్క మాట ద్వారా ఆ దెయ్యం పట్టిన తన కుమార్తెకు విడుదలనిచ్చి విజయమును ప్రకటించాడు. నీవు ఆహ్వానించటమే ఆలస్యం, నీవు ఆయనను వేడుకొనుటయే ఆలస్యం. నీతో పోరాడే వారితో పోరాడటానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. అందుకే నీతో మరలా మరలా మాట్లాడుతున్నాడు. ఈ సందేశము కేవలము నీకే, నీతోనే మాట్లాడుతున్నాడు నా ప్రభువైన యేసు. నీవు సహనమును కోల్పోయావు, ప్రభువుకు తెలుసు. నీలో ఓపిక, ఓర్పు అంతా అయిపోయింది, అది ప్రభువుకు తెలుసు. నీలోని శక్తి క్షీణించిపోయింది, బలహీన పడిపోయావు, చేతకాని పరిస్థితి, ఏమి చేయాలో అర్థం కాని ఈ సమయంలో ప్రభువు దేవుడు యేసుక్రీస్తు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినాన ప్రభువా, మీరు మాకు అందించిన సందేశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. మీ అద్భుతమైనటువంటి కృపా ప్రేమకై వందనాలు. ఏ కీడు మా దరి చేరకుండా మమ్మల్ని కాపాడుతూ నడిపించండి. మీ ఆత్మశక్తితో నింపుదలతో పరిశుద్ధంగా జీవిస్తూ లోకంలో నిన్ను మహిమపరిచేటటువంటి కొండ మీద పట్టణములాగా మేము కనబడినట్లుగా మీ కృపను మేము వేడుకుంటున్నాం, మిమ్మల్ని ఆశ్రయించి ఉన్నాం. కనికరించు స్వామి.
ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి యొక్క దిన ప్రయాసం అంతట్లో దీవెన దయచేయమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాదసేవలో Pastor Uma Joshua.